ఇట్లా వెళ్తున్నాం చూడండి, ఇది మనిషి ఎటో వేయండు, నాతో నచ్చిన పర్సన్ ఎటో వేయండు. చూడండి మామూలుగా లేదు లొకేషన్ అయితే మాత్రం. అప్పుడు కొంచెం ఇంకా ఉండేది కానీ చాలా బాగుంది అన్నట్టు. ఇట్లా కూడా పోవచ్చు. చూడండి చెట్లు సూపర్ ఉన్నాయి. చూడండి వస్తూనే ఉంది. అదొక నది కావచ్చు, నువ్వు నీకు ఏది తెలియదు అన్నట్టు అని అంటారు. కానీ నది అంటే మీకు ఇంకా ఫాస్ట్ ఫ్లో ఉంటుంది తెలుసా. కానీ ఇక్కడ తెలిసిన విషయం ఏంటంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. మీరు ఏ కాలంలో అన్నారు అది, అది చలికాలమా, వర్షాకాలమా, ఎండాకాలమా, ఏ కాలంలో అయినా కూడా ఇళ్ళలోనే ఉంటాయి. వాటర్ వస్తూనే ప్రవహిస్తూనే ఉంటుంది. సో అది మెయిన్ స్పెషాలిటీ అన్నట్టు. ఈ మనిషి ఏంటి కనిపించలేదు, నాకు పోవడానికి ఛాన్స్ దొరకలేదు. దోమలేంది ఇది, మమ్మీ మొత్తం బండరాళ్ళు ఉన్నాయి ఇటు. అక్కడ దాకా ఏనా చలి తర్వాత ఇంకా దూరం అయినా నాకు ఇంత దాటలు కూడా దాట, వానికి హాఫ్ కిలోమీటర్ కూడా పోలేదు అసలు, పోవత్తలేదు అసలు. ఆ రోజు అయితే భలే విను భలే ఉండేది. అక్కడ నేను వీడియో తీసిన, నేను అక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ వీడియో తీసిన నేను ఇప్పుడు పోవడానికి ఛాన్స్ దొరకలేదు. ఈ పర్సన్ ఇటు వేయండు, నాతో నచ్చిన మనిషి ఏడా ఇక్కడ వేయండు, వీడియో తీయి దొరా అంటే ఎక్కడ వేయండు. అయితే మేము ఇట్లా తిరిగి ఇట్లా గుడి దగ్గరికి వెళ్ళి అట్టనే వెళ్ళాం అన్నట్టు. చూడాలి మరి. శ్రావణ్ ఉన్నాడా పోయినా మన పుల్లనే. సో ఇలా వెళ్ళాం. చూడండి ఎంత బాగుందో లొకేషన్ మాత్రం మామూలుగా లేదు. ఖచ్చితంగా రండి, మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది మీకు. మంచిగా వచ్చేసి ప్రశాంతంగా ఉండొచ్చు. ఇక్కడ ఎవ్వరు డిస్టర్బెన్స్ ఉండదు, ఎక్కువ మంది ఉండే ఉండరు. మనమే మంచిగా వచ్చి పూజ చేసుకొని మంచిగా దేవునికి ప్రసాదం పెట్టి మనం మంచిగా ఇక్కడ పిక్నిక్ స్పాట్ అయితే ఇంకా మామూలుగా ఉండదు. అటు భక్తి ప్లస్ ఇటు మనకు చుట్టూ కూడా మంచి ప్రశాంతమైన వాతావరణం. అందరూ చాలామందికి టెంపుల్కి వెళ్తే ప్రశాంతత అనేది ఈజీగా దొరుకుతుంది. సో ఇక్కడికి వచ్చినా మీకు ఇంకా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో మామూలుగా ఉండదు. పెద్ద మనిషి ఇటు వేయండి వస్తూ ఉండడు. ఎక్కడికైనా దూరా ఏడికైనా నా తప్పిపోయినావా అనుకున్నా నేను, ఉన్నా తప్పిపోయినావా అనుకున్నా. ఫ్రెండ్స్, మనం ఇవాళ వచ్చింది బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్, అక్కపల్లి, శివలింగాలపల్లి కూడా అని అంటారు, మండలం ఎల్లారెడ్డిపేట్, డిస్టిక్ రాజన్న సిరిసిల్ల. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ నుంచి అయితే వాటర్ ఉన్నాయి. సో గంగమ్మ తల్లి వాటర్. సో ఇక్కడ నుంచి ప్రవహిస్తూ ఈ మనకు ఇక్కడ దాకా ఇటు టెంపుల్ దాకా ప్రవహిస్తూ శివుని పాదాలు తాకుతాయి. సో అక్కడైతే రాళ్ళు ఉన్నాయి. I mean అంతకుముందు గుడి టెంపుల్ కింద, I mean గుడి కిందికి వెళ్ళి శివలింగానికి తాకేలాగా వాటర్ వెళ్ళేటప్పుడు నేను చూసిన, అప్పుడు లాస్ట్ టైం వీడియో చేసిన. బట్ ఇప్పుడైతే మొత్తం బండలన్నీ అటు వేసేసారు. సో దానివల్ల కనిపించట్లేదు, మొత్తం క్లోజ్ అయిపోయినాయి. సో ఇక్కడైతే మీరు చూసుకున్నట్టయితే ఎవరి దాకా మేము చూసినాం అన్నట్టు. సో అంతకుముందు నేను ఇంత దగ్గర దాకా రాలేదు, బట్ ఇప్పుడైతే వచ్చినాం. సో వాటర్ ఉన్న ఇంకా దీనికి స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ అనేది కూడా తెలియదు, మేము కదా చూసుకుంటూ వచ్చాం అన్నట్టు. అంటే క్వశ్చన్ రేజ్ చేసి మరి ఎక్కడ దాకా ఉంది, ఏంది, నిజమా కాదా అని నేనైతే చేయడానికి కాదు, చూద్దామని చేసింది. సో ఇటు ముందుకెళ్తే మాత్రం మనకు దానికైతే స్టార్టింగ్ పాయింట్ దొరకడం అనేది కష్టం. సో అందుకే ఇటు ముందుకైతే చూసుకొచ్చాం. అంటే ఆ రోజు ఇంత దగ్గర దాకా ఇంత ఇంత దూరం అయితే నడవలేదు. సో వన్ కిలోమీటర్ దాకా నడిచేసి అయితే వెళ్ళిపోయాను. ఈసారి మాత్రం మామూలుగా రాలేదు, దగ్గర దాకా వచ్చిన కొంచెం దూరం వెళ్ళినాం. కానీ ఇక్కడ మాత్రం చాలా బాగుంది. బట్ అంత రిస్కీగా అయితే ఏం అనిపించలేదు, బట్ దేవుని దయ వల్ల అయితే సో మొత్తం తిరిగినాం. సో ఇక్కడ చెట్టు కూడా అనేది భలే ఉంది కదా, సేమ్ కొంచెం నాకు అది జింక టైప్ ఉంది చూడండి, జింక టైప్ లేదా దీని కొమ్ములు. నీకు నీకు అట్లా అనిపిస్తుందా అని అనుకుంటారు, కానీ నాకైతే చూసినప్పుడు అయితే కొంచెం అనిపిస్తుంది. సో చూడండి, సేమ్ లైక్ జింకలా అనిపిస్తుంది కదా.
సేమ్.
ఇది చూడండి, కన్ను కూడా ఉన్నట్టుంది ఇక్కడ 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 కన్ను కన్నులాగా ఉంది, మూతిలాగా.
ఇది మూతి సేమ్, ఇది ముంగటిది మూతిలాగా, రెండు రెండు కొమ్ములు,
సో చూడండి భలే ఉంది కదా, చూడండి కొమ్ములు. సో ఇంకా చెట్టు అది ఇంకా ఉంది, అంత ఎండిపోయింది అంటే కాదు కానీ మంచిగా ఉంది, చూడడానికి భలే ఉంది. సో ముందరికి ఇక్కడికి వెళ్తే మొత్తం వాటర్ జారుతుంది, పడతానేమో అయితే చూడండి మొత్తం.
మారీచుని లాగా ఉంది, సేమ్ మారీచుని లాగా, మారీచుడు.
సో చూడండి, సో ఇటు మొత్తం ముందరికి ప్రవహిస్తూ ఉంటుంది ముందటికి.
ఆ చెట్టు సుఖ భలే ఉంది, ఆ చెట్టు సుఖ, ఆ చెట్టు కాడికో ఆ చెట్టు.
సో సో లాస్ట్ టైం కూడా వచ్చినాం. సో ఇక్కడ ఒకటి ఇంకో చెట్టు ఉంది, చూద్దాం. సో దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, ఇదేం చెట్టు మరి నాకు తెలియదు, భలే ఉంది. ఇక్కడ చెట్లు మాత్రం భలే ఉన్నాయి. సో కోతులు ఉన్నాయి కానీ కోతులు ఇక్కడ ఉన్న కోతులు మాత్రం పాపం చాలా మంచివి, ఎవ్వి కూడా పాపం ఏం అంటలేవు పాపం. సో చాలా మంచివి ఇక్కడ. నేను యాక్చువల్లీ అంతకుముందు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అరటి పండ్లు తీసుకొద్దాం అనుకున్నా, నాకు మైండ్ లేకుండే. సో ఈసారి మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు తీసుకొస్తా కంపల్సరీ. నాకు ఐడియా లేకుండా లేకుండా తీసుకొచ్చేటోని, అంతకుముందే అనుకున్నా తీసుకొస్తే అయిపోవని. అంటే I mean వచ్చేటప్పుడు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకొస్తా అనుకున్నా, కానీ సార్ మిస్ అయింది. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ట్రై చేస్తాను.